సంస్కృతి సాంప్రదాయాలకు భారతదేశం ఆదర్శమని, సాంప్రదాయాలను పాటించి ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత విద్యార్థులపై ఉందన్నారు S R R college retired principal Madhusudan Reddy. Karimnagar వావిలాలపల్లిలో సంస్కృతి పేరుతో ఆల్ఫోర్స్ స్కూల్ ఆఫ్ జెనెక్స్ట్ పాఠశాల వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మధుసూదన్ రెడ్డి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు అన్ని అంశాలలో పట్టు సాధించి ఉండాలన్నారు మధుసూదన్ రెడ్డి. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు.
భావోద్వేగాలు వాళ్ళు ఎలా నిర్ణయించుకోవాలో వాళ్ళకి మనం నేర్పగలిగితే, ఇక నైన్టీన్ దాకా మీరు పట్టించుకోండి, నైన్టీన్ దాకా మనల్ని వాళ్ళు మనం జాగ్రత్తగా వాళ్ళని పెంచగలిగితే ట్వంటీ నుండి ఆ పైన వాళ్ళు స్వతంత్రంగా లైఫ్ని లీడ్ చేస్తారు. మన తల్లిదండ్రుల యొక్క పాత్ర పెద్దగా ఉండదు. They know everything. We call them as matured. My son is matured, my daughter is matured because she crossed nineteen. ఆ టీన్స్ అన్నదే ఒక వ్యక్తి, ఒక బాలుడు, ఒక బాలిక ఎదుగుతుందా లేకపోతే అవసరం మేరకంట తక్కువగా ఎదుగుతుందా అని నిర్ణయించే ఆ దశ చాలా క్రూషియల్. ఆ అడల్సెంట్ ఏజ్లో పిల్లలకి ఏముంటుంది అంటే వాళ్ళు పెద్దలు కాదు, they are not adults, they are not children. వాళ్ళని పెద్దలు అనలేము, పిల్లలు అనలేము.
ఈ స్థాయిలో గట్టి ఫౌండేషన్ ఉన్నప్పుడు తప్పకుండా ఇంటర్మీడియట్లో అట్లాగే ఐఐటి నీట్ కోచింగ్ దాంట్లో కూడా బాగా రాణిస్తుంటారు. ఎట్ the same time ఇదే స్థాయిలో పిల్లలకు ఫ్రెండ్స్, కొత్త వాతావరణం, కొత్త కొత్త ఆలోచనలు ఇక్కడ వస్తుంటాయి. కాబట్టి పేరెంట్స్కి ఈ స్థాయి పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది నిజానికి అతిపెద్ద సమస్య. మరి దీనికి తప్పకుండా అది సాధ్యపడాలి, దీన్ని హ్యాండిల్ చేయగలగాలంటే ఓన్లీ థింగ్ is మనం కొంచెం టైం వెచ్చించడం ఒకటే మార్గం, వేరే ఏం లేదు. డబ్బు వెచ్చించడం మూలాన వచ్చే లాభం అంటూ ఏమీ ఉండదు. దురలవాటుకి అలవాటు పడుతుంటారు. నేను దించలేను నిన్ను హోటల్ దగ్గర, నువ్వే వెళ్ళురా అన్నప్పుడు అది ఎటైనా దారితీయచ్చు. చిన్నపిల్లవాడిని మూవీకి మనం తీసుకెళ్ళాం, పెద్దగా అయిన తర్వాత మనం వదిలేస్తున్నాం, అవి అక్కడే ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి తల్లిదండ్రులారా, ఈ వయస్సు పిల్లలకి మనం చేయాల్సింది ఫ్రెండ్లీగా ఉండాలి, టైం బాగా వెచ్చించాలి.